మీ తాతగారు మంచోడే ఉన్నాడు ఇప్పుడు. ఆ రోజుల్లో చాలా పవర్ఫుల్ అండి. ఏడి ఉక్కు మనిషి, ఐరన్ లేడీ అందరూ వెళ్ళిపోయారుగా. స్తోత్రం. కానీ భూమి ఉంది. అంటే ఎలాంటి వాడైనా పోతాడు కానీ భూమి పోతున్న ఫీలింగ్. ఈ భూమి కూడా పోతుంది రేపు అది కూటం. ఆకాశమే చుట్టబడ్డ చాప వలె వెళ్ళిపోతుంటే అకాలపు కాయలు రాలినట్టుగా గాలిదుమ్ముకి మామిడి పిందులు పడిపోయినట్టు నక్షత్రాలు రాలుతాయట. అందులో ఏ ఒక్కటి భూమి మీద పడినా భస్మీపట్లం. దేవునికి స్తోత్రం. మరి ఆకాశం పోయి భూమి పోయి అన్నీ పోతే ఇంకెవడు ఉంటాడో? ఒకడు ఉంటాడు. భూమి ఆకాశము గతించిపోయినను దేవుని చిత్తము చొప్పున చెవు నిరంతరం నిలబడతాడు. ఓరు బాబు, ఆకాశాన్ని మించిన భూమి మించిన బలం ఎలాగొచ్చేసింది అంటే అది పలానా మిలిటరీ హోటల్లో భోజనం కాదు, కొండ బిర్యానీ కాదు, ఏసు రక్తం ఇచ్చి. స్తోత్రం చెప్పరు. కొంతమందికి చాలా స్పీడ్గా కనెక్ట్ అయిపోయింది ఏంట్రా? ఆదివారం ఆదివారం హల్లెలూయా వద్దు, అది కాదు మన బలం. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి వాక్యాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు దేవుని బిడ్డలారా.